నమస్కారం అండి. నా పేరు రేజర్ శేఖర్, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం ఎల్లపురం గ్రామం. నాకు వారాడ రాజేంద్ర నాయుడు అనే వ్యక్తి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు అడిగాను. అడగ అడగగా వాళ్ళ మాయలైనటువంటి వీపు బుజ్జినాయుడు, వీపు మురళి, నువ్వు మా ఇంటికి వచ్చి డబ్బులు అడిగే స్థాయి అనేది, సాకల లంజ కొడక, అగ్రకులానికి చెందినవాడువు, నీ స్థాయి ఏంటి, నీ బ్రతుకేటి అని అన్నారు. అలాగన్నగా అలాగన్నే కాక మళ్ళీ స్తంభం కేసి ఈడ్చేసి కాలు చేయి కట్టేసి స్తంభం కేసి కొట్టారు. మా నాన్నగారు చనిపోయారు, నాకు ఎవరు లేరు తోడుగా అండగా. నాకు చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే జిమ్మక జయకృష్ణ గారు నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.